బడివైపు ఒక అడుగు, తల్లిదండ్రులతో ముచ్చట్లు, ఉపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశం ఆదోని మున్సిపల్ హై స్కూల్లో చాలా గ్రాండ్గా జరిగిందని చెప్పాలి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదోని శాసనసభ్యులు డాక్టర్ వాల్మీకి పార్థసారథి మరియు ఏపీ రజక కార్పొరేషన్ చైర్మన్ శ్రీమతి సావిత్రి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఇంత గ్రాండ్గా ఏర్పాటు చేసిన స్కూలు యాజమాన్యం ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులకు కొంతమందికి కూర్చోటానికి కుర్చీలు సదుపాయం కల్పించలేకపోవటం, అలాగే ఈ కార్యక్రమంలో విద్యార్థుల చేత కుర్చీలు మోపించటం బాధాకరమైన విషయం. ముఖ్యంగా సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థానం ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే మీడియాకి ఇక్కడ సరైన స్థానం కల్పించలేకపోవటం మీడియా పట్ల వారికి ఉన్న చిన్న చూపుకు తార్కాణం. ఎంతోమంది విద్యార్థులకు విద్యాబుద్ధులతో పాటు సంస్కారము నేర్పవలసిన గురుస్థానములో ఉన్న గౌరవ గురువర్యులు నిత్యం సమాజ శ్రేయస్కు తమ శక్తినంతా దారపోస్తూ ఏ జీతభత్యాలకు నోచుకోక నిత్యం పరోపకారమే పరవదిగా పీడిత, అణగారిన, దగాపడ్డ కార్మిక కర్షక సమస్యలను తమ పదునైన కలాన్ని గళంగా మలచి ప్రభుత్వాలకు ప్రజలకు వారధిగా అభివర్ణించే జర్నలిజం సమాజానికి పంతుల చేతిలో బెత్తం లాంటిది. అలాంటిది పంతులే మరవటం విచారకరం.
ఎక్కువ మంది వస్తారు. వాడు 8వ తరగతిలో కూడా ఆయన నేర్చుకుంటానంటే చేసుకుంటాడు. అది కాబట్టి చెప్పేది ఏమిటి రకం అవుతుంది. దాన్ని ముందుకు చూసుకోవాలి. ఇంటికాడ వచ్చిన తర్వాత పుస్తకాన్ని మరి ఒక్కసారి మనవి చేస్తూ వచ్చిన తల్లిదండ్రులందరికీ.
నెక్స్ట్ దస్తగిరి సార్ గారు కూడా వచ్చి తమకి.
ఎందుకంటే పిల్లల సహాయం, పిల్లలకు ఏమి ఇచ్చినారు, అయిన తర్వాత పిల్లలకు ఏం చేసినారు అనేది ఈరోజు మీటింగు. పిల్లలు
అందరు స్టూడెంట్సే. మా స్కూల్ పిల్లవాడికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని అంటే ఆ టీచర్ యొక్క సంతోషం, వాళ్ళ కొడుకుకు బిడ్డకు వచ్చినా కూడా అంత సంతోషం ఉంటుంది. అంటే తన స్టూడెంట్ని అంత ప్రేమగా తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ప్రేమించేవాడు గురువు అని అంటే అది డ్యూటీ టైం. ఒక ఉపాధ్యాయుని మనం క్వశ్చన్ చేస్తున్నప్పుడు మీరు ఈ స్కూల్ గురించి, మీ విద్యార్థి గురించి ఇక్కడ హెడ్ మాస్టర్ రూమ్ లో కూర్చున్న తర్వాతనే ఆ విద్యార్థి యొక్క ఉపాధ్యాయులతో మాట్లాడాల్సిన అవకాశం ఉంటుంది. మాట్లాడే పరిస్థితి ఏ విద్యార్థికి లేదు, ఏ ఉపాధ్యాయుడికి లేదు, ఏ ఫీల్డ్లో ఉన్న తల్లిదండ్రులకు కూడా లేదు. ఇక
కాంపిటీషన్ పోయినా ప్రైజులు వస్తాయని చెప్పారు. కాబట్టి అందరూ కూడా, తల్లిదండ్రులు కూడా కోరుతా ఉన్నాను. వస్తావా?
వస్తున్నాను సార్.
రోజు వస్తావా?
వస్తున్నాను.
ఎన్ని గంటలకు వస్తావు?
9:15, 9కి వస్తున్నాను సార్. ప్రేయర్ అవుతుంది.
నువ్వు లేటుగా వస్తావా రోజు?
లేదు సార్, కొంచెం 5 మినిట్స్ లేట్ అవుతుంది.
ఎందుకని?
ఇంటి దూరం ఉంది సార్.
ఇంటి నుంచి దూరం ఉంది. వస్తారు మీ క్లాస్ లో?
అశ్విని సార్.
అశ్విని ఉందా ఇక్కడ? అశ్విని ఉందా?
అవును సార్.
నీకు ఫస్ట్ ఎలా వస్తుంది? బాగా చదువుతావా? ఇంట్లో వాళ్ళు కోఆపరేట్ చేస్తారా?
బాగా చదువుతాను సార్.
మీ నాన్న ఏం చేస్తాడు?
వెల్డింగ్ పని చేస్తాను.
వెల్డింగ్ పని చేస్తాడు. వచ్చాడా మీ నాన్న?
రాలేదు సార్. రాలేదు సార్.
ఎందుకు పిలిచావా? పిలిస్తే రాలేదా?
పిలిచాను సార్, ఊరికి వెళ్ళాను.
అమ్మ వచ్చిందా?
అమ్మ కూడా రాలేదు.
ఇంట్లో ఎవరు రాలా? చూసారా? వైష్ణవి వాళ్ళ నాన్న అశ్విని, అశ్విని వాళ్ళ నాన్న వెల్డింగ్ పని చేస్తాడు.
అశ్విని సార్.
చిన్న వెల్డింగ్ పని చేస్తున్నటువంటి అశ్విని ఎప్పుడు ఫస్ట్ వస్తుందట. అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి. ఆయేషా వచ్చిందా ఈరోజు? ఆయేషా రాలేదు? మార్కులు వచ్చినాయి
టెస్ట్ లో 50కి 45.
50కి 45. ఈసారి 50కి 50 తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటాను సార్.
Very good. ఈ స్కూల్లో నువ్వు ఎన్ని గంటలకు వస్తావు పొద్దున? ఈ అమ్మాయి 9:15కి వస్తుందట. లేటుగా వస్తావు రోజు. నువ్వు ఎన్ని గంటలకు వస్తావు?
9కి ఉంటాను సార్.
మరి నువ్వెందుకు 9కి ఉండట్లేదు? ఇంట్లో భోజనం రెడీ ఉండదా? ఎన్ని గంటలకు నిద్రలేస్తావు?
7:30.
7:30. నువ్వు ఎన్ని గంటలకు నిద్రలేస్తావు?
6కి.
చూసావా? ఫస్ట్ వచ్చే ఆమె 6 గంటలకు నిద్రలేస్తుంది. నువ్వు థర్డ్ వచ్చావు, 7:30కు నిద్రలేస్తావు. ఆయుష్, నువ్వు ఎన్ని గంటలకు నిద్రలేస్తావు?
7.
7:30కి. మీరు ఫస్ట్ రావాలంటే ఏం చేయాలి? పొద్దున్న 6 గంటలకు నిద్ర లేచి చదువుకోవాలి. ఏం పిల్లలు, నిజమే కదా? 8, 7:30కు లేస్తే ఫస్ట్ వస్తారా? 6 గంటలకు లేస్తే ఫస్ట్ వస్తారా? ఎన్ని గంటలకు లేయాలి? 6 గంటలకు లేయాలి. 6 50కి 45 మార్కులు వచ్చినాయి. 50కి 50 మార్కులు కూడా రావాలనుకో ఎన్ని గంటలకు లేయాలి?
5.
పైకి లేస్తే సరిపోద్దా? సరిపోతుందా? నేను 10వ తరగతి చదివేటప్పుడు మా నాన్న టీచరు. 4 గంటలకు నీళ్లు మొహాన గుట్టి లేపేవాడు. అర్థమైందా? అట్లా చదివిస్తేనే మీ తల్లిదండ్రులు ఉన్నారు కదా, ఉండండి, ఎట్లా నిలబడండి రా.
बच्चा बच्चा है।
बच्चा कितने बजे उठते?
बच्चा 5 बजे।
5 बजे उठते, వెరీ గుడ్. మీ ఇంట్లో అండి?
పిల్లలు హాస్టల్లో ఉంటారు.
హాస్టల్లో ఉంటారు. 7 बजे उठते। 7 बजे उठे तो 7 बजे के हिसाब से मार्क आते। आपको अच्छे मार्क होना तो कितने बजे उठाना है? 6 बजे, 5 बजे। आप करते क्या है?
पूरा काम करते।
पूरा काम करते हैं। तो सुबह सुबह उठाए तो सुबह सुबह पढ़ा, ऐसे नहीं होता ना?
సరే కుటుంబం।
नहीं, मेरे तो साथ फोटो बात की बात है, ठीक है। पहले बच्चे 5 గంటలు నిద్ర లేపండి, ఏమి కాదు. రాత్రి 12 దాకా సినిమా చూసి, మొబైల్ చూసి నిద్రపోతే పొద్దున మార్కులు ఎలా వస్తాయి? మొట్టమొదట నైన్త్ క్లాస్, 10th class లో ఉన్న పిల్లలకందరికీ కూడా మొబైల్ తీసేయండి ఫస్ట్. అందరి చేతిలో మొబైల్ ఇస్తారా మీరు ఇంటికి పోతానే? దయచేసి అలా నిజమా కాదు చెప్పాలి. 10వ తరగతిలో మంచి మార్కులతో పాస్ అవ్వాలి.